గౌతమ్ పేరు చెప్పి గిరిధర్ తనని బెదిరించాలని చూడడంతో కోపం తెచ్చుకున్న మోహన్ అతన్ని విపరీతంగా కొట్టి నీ దిక్కున్న చోట చెప్పుకోమని బెదిరిస్తాడు. ఆ తర్వాత సాగర్ దగ్గరికి వెళ్ళిన మచ్చా మోహన్ అతనికి దండం పెడుతూ, సారీ సాగర్ సార్, నేను సోమేష్తో కాస్త స్ట్రిక్ట్గా ఉండి అతన్ని క్రమశిక్షణలో పెట్టాల్సింది. నేను అలా చేయలేదు. అందుకే ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది అని దీనంగా అన్నాడు. ఈసారికి వదిలేస్తున్నాను, కాని ముందు ముందు ఇలాంటివి జరగకుండా చూడు, లేదంటే ఏం జరుగుతుందో నీకు చెప్పక్కర్లేదనుకుంటా అని సీరియస్గా చెప్పాడు సాగర్. Thank you Sagar sir, ఇంకెప్పుడూ ఇలా జరగదని నేను మాటిస్తున్నాను అంటూ సాగర్కి సలాం చేశాడు మచ్చమోహన్. ఎవరి డబ్బులు వాళ్లకు ఇచ్చేసి నీ మనిషితో నువ్వు కూడా ఇక్కడ్నుండి వెళ్ళిపో అన్నాడు సాగర్. సరే బాస్ అని చెప్పిన మోహన్ సోమేష్ దగ్గరికి వెళ్ళి అతనితో మనీ ట్రాన్స్ఫర్ చేయించాడు. అక్కడున్న వాళ్లలో చాలామంది తమకు రావలసిన డబ్బు తీసుకుని వెళ్ళిపోయారు. కొంతమంది ఆడవాళ్లు మాత్రం శైలజ దగ్గరకు వచ్చి, శైలజ, నీ అల్లుడు ఇంత పవర్ఫుల్ అని మాకెందుకు చెప్పలేదు? మచ్చా మోహన్ ఎంత కిరాతకుడో ఈ సిటీలో ఉన్న అందరికీ తెలుసు. అతను సామాన్య ప్రజలకు భయపడే రకం కాదు. అలాంటిది సాగర్ని సార్ అని పిలుస్తూ గౌరవిస్తున్నాడంటే అతని స్టేటస్ ఏంటో మేమర్థం చేసుకోగలం అని అన్నారు. అసలు సాగర్ లాంటి వ్యక్తి ఇల్లరికపు అల్లుడుగా ఎలా ఉంటున్నాడు? నువ్వు ఖచ్చితంగా ఏదో దాస్తున్నావు, అదేంటో చెప్పు అని శైలజను సూటిగా ప్రశ్నించింది నళిని. సాగర్ సామాన్యమైనవాడు కాదని ఆ రోజు హాస్పిటల్లో చూసినప్పుడే నాకర్థమైంది. కాని శైలజ మాత్రం అతన్ని ఎప్పుడూ తిడుతూనే ఉంటుంది. నాకే గనక అలాంటి అల్లుడు ఉంటే అతన్ని నేను పువ్వుల్లో పెట్టి చూసుకునేదాన్ని అంది అక్కడే ఉన్న పూర్ణ. వాళ్ళ మాటలు వింటున్న సాగర్ కాస్త ఇబ్బందిగా ఫీలయ్యాడు. అందరూ అతని గురించి మాట్లాడుకోవడం తనకి పెద్దగా నచ్చలేదు. మరోపక్క అందరి అటెన్షన్ కోరుకునే గిరిధర్ అప్పటి వరకు తన చుట్టూ ఉండి పొగిడిన వాళ్ళందరూ తనని వదిలేసి సాగర్ వైపు వెళ్తూ ఉండడం గమనించాడు. కొంతమందైతే అతన్ని చూసి ఎగతాళిగా నవ్వుతూ ఉన్నారు. తన ఫ్రెండ్స్ అందరి మాటలు విన్న శైలజ మనసులో చాలా సంతోషించింది. కాని పైకి మాత్రం అసంతృప్తిగా మొహం పెట్టి, నేను మీ దగ్గర చాలా కాలంగా దాచిపెట్టాను, కాని ఈరోజు బయటపడిపోయింది. నా అల్లుడు చాలా సమర్థుడు. కాని నేనందరి ముందు పొగిడితే అతనికి అనవసరంగా గర్వం పెరిగిపోతుంది. అందుకే దాన్ని అందరి ముందు దాచాలనుకున్నాను అని దిగులుగా అంది. ఆ మాటలన్నీ వింటున్న సాగర్కు శైలజ చేస్తున్న నటన చూసి నవ్వొచ్చింది. శైలజ, నువ్వతని టాలెంట్ చూసి గర్వపడాలి కాని దిగులుగా చెప్తావేంటి? అయినా అతను అహంకారంగా ఉంటేనే బాగుంటుంది అని అంది నళిని. అవును, అయినా మీ అల్లుడికి ఎక్కడ ఎలా ఉండాలో బాగా తెలుసు. కాబట్టి నువ్వు అతన్ని అంతలా అణగదొక్కాల్సిన అవసరం లేదు. అతను చాలా మంచివాడు.
గొప్పవాడు కూడా. ఇక నుండైనా అతనితో మర్యాదగా ప్రవర్తించు అని అంది పూర్ణ. సరే శైలజ, అదంతా పక్కన పెట్టు. ఎలాగో మన డబ్బులు మనకు వచ్చేశాయి కాబట్టి నేను రేపు మీ అందరికీ ట్రీట్ ఇస్తాను. ఆ తర్వాత మనం కార్డ్స్ ఆడుకుందాం. ఈసారి గ్యాంబ్లింగ్ మాత్రం చేయొద్దు అని చెప్పింది నళిని. అక్కడున్న వాళ్ళందరూ ఆమె చెప్పిన దానికి సరే అని చెప్పారు. ఆ తర్వాత అందరూ సాగర్ దగ్గరికి వెళ్లి ఒకరి తర్వాత ఒకరు అతన్ని తమ ఇంటికి ఇన్వైట్ చేశారు. కొద్దిసేపటికి శైలజ సాగర్ దగ్గరకు వచ్చి, ఇక బయలుదేరదామా అని అడిగింది. వెళ్దామత్తయ్య, పదండి అని అన్నాడు సాగర్. ఆ తర్వాత సాగర్, అఖిల, శైలజ ముగ్గురు కార్లో ఇంటికి బయలుదేరారు. వాళ్ళు వెళ్తున్నంతసేపు కార్ బ్యాక్ సీట్లో కూర్చున్న శైలజ సాగర్ని అలాగే అఖిలని గమనిస్తూ ఉంది. అతనెవరో తెలుసుకోవాలనే కుతూహలం ఆమెలో పెరిగింది. ఒక గంట ప్రయాణం తర్వాత వాళ్ళు ముగ్గురు ఇంటికి చేరుకున్నారు. లోపలికి వెళ్తూనే శైలజ, నేను బాగా అలసిపోయాను, వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను, మీ ఇద్దరు కూడా త్వరగా పడుకోండి అని చెప్పి తన రూంలోకి వెళ్ళిపోయింది. కాని మనసులో మాత్రం సాగర్ గురించే ఆలోచిస్తూ ఉంది. ఆ తర్వాత అఖిల కూడా రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళింది. సాగర్ మాత్రం స్టడీ రూంలోకి వెళ్ళి పవర్ ట్రైనింగ్ బుక్ ఓపెన్ చేసి దాన్ని చదువుతూ ఉండిపోయాడు. రాత్రి 1 గంట అవుతూ ఉండగా స్టడీ రూమ్ బయట అడుగుల శబ్దం వినిపించడంతో సాగర్ తలపైకెత్తి, ఈ టైంలో ఎవరయ్యుంటారు, ఎవడైనా దొంగతనానికి వచ్చాడా అనుకొని ఆ రూమ్ నుండి బయటకు రాబోయాడు. కాని అంతలోనే ఆ రూమ్ డోర్ ఓపెన్ అయింది. అక్కడున్న వ్యక్తిని సాగర్ కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, అత్తయ్య, మీరీ టైంలో ఇక్కడికెందుకొచ్చారు అని ఆశ్చర్యంగా అడిగాడు. కాని శైలజ మాత్రం సాగర్ అడిగిన దానికి సమాధానమివ్వకుండా అతన్నే తీక్షణంగా చూస్తూ ఉంది. దాంతో, అత్తయ్య, ఏంటి విషయం, ఏం మాట్లాడరేంటి, మీరు బానే ఉన్నారా అని అనుమానంగా అడిగాడు సాగర్. అప్పుడు శైలజ అతన్ని సూటిగా చూస్తూ, సాగర్, ఒక్క నిజం చెప్పు, నువ్వు నా దగ్గర ఏదైనా దాస్తున్నావా అని అంటూ ఎప్పట్నుంచో తన మనసులో వేధిస్తున్న ప్రశ్నని అడిగింది. అత్తయ్య, మీరు సడన్గా ఎందుకిలా అడుగుతున్నారు అని అయోమయంగా అన్నాడు సాగర్. అతనికి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. అలాగే తను నిజం చెప్పడానికి కూడా సిద్ధంగా లేడు. ఎందుకంటే అగ్నిహోత్రి ఫ్యామిలీలో తనకున్న గొడవలు ఇంకా సద్దుమణగలేదు. ఈ టైంలో శైలజ కాని అఖిల కాని వాళ్లను కలవడం సాగర్కి ఇష్టం లేదు. సాగర్ తీరును గమనించిన శైలజ తను ఖచ్చితంగా నా దగ్గర ఏదో దాచిపెడుతున్నాడు అని మనసులో అనుకుంటూ, నీ గురించి పూర్తి నిజమేంటో తెలుసుకునే వరకు నాకు నిద్రపట్టేలా లేదు. కాబట్టి ఉన్న నిజం చెప్పు. కాని ఏదో ఒకటి చెప్పి నన్ను ఇక్కడ్నుంచి పంపించాలని చూడకు. అంతేకాదు, ఈ రూంలో మనమిద్దరం మాత్రమే ఉన్నాం. నువ్వు చెప్పేదంతా మన మధ్యనే ఉంటుంది. మూడో వ్యక్తికి ఎప్పటికీ తెలీదు అని చెప్పింది. ఇప్పుడు శైలజకి ఏదో ఒకటి చెప్పి నమ్మించడం కష్టం అనుకున్న సాగర్, అత్తయ్య, మీకు నా గురించి చెప్పడానికి ఇది సరైన సమయం కాదు. టైం వచ్చినప్పుడు నేనే మీకు అంతా వివరంగా చెప్తాను అని అన్నాడు. అతని మాటలు శైలజ మనసులో ఉన్న అనుమానాన్ని మరింత ఎక్కువయ్యేలా చేశాయి. మరోపక్క హైదరాబాద్ అవుట్స్కట్స్లో లగ్జరీస్ విల్లాలో కృతిక వాళ్ళ తాతయ్య చంద్రశేఖర్ పక్కనే సోఫాలో కూర్చొని ఉంది. వాళ్ళ ఎదురుగా మధ్య వయసులో ఉన్న ఒక వ్యక్తి రెడ్డిష్ బ్రౌన్ కలర్ పిల్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నాడు. మధుసూదన్ అంకుల్, ఎంతసేపని మీరా పిల్ని చూస్తూనే ఉంటారు? నాకు నిద్రొస్తుంది అని ఆవలిస్తూ చెప్పింది కృతిక. మధుసూదన్ కృతిక ఫ్యామిలీలో ఉన్న ఏకైక ఆల్కమిస్ట్. అతను వాళ్ళ దగ్గర 30 ఏళ్లుగా పనిచేస్తూ ఉన్నాడు. ఇంతకు ముందు వరకు కృతికాకి ఉన్న హెల్త్ ఇష్యూస్ అన్నీ అతను చేసిన పిల్స్ వల్లే సాల్వ్ అయ్యాయి. కాకపోతే అవి కేవలం సప్రెస్ అయ్యాయి తప్ప పూర్తిగా క్యూర్ అవ్వలేదు. కాబట్టి సాగరిచ్చిన పిల్ తీసుకొచ్చి దాన్ని టెస్ట్ చేయమని మధుసూదన్ ముందు ఉంచింది కృతిక. అతను దాన్ని చాలాసేపట్నుంచి తీక్షణంగా పరీక్షిస్తూ ఉన్నాడు. దాంతో కృతిక సహనం కోల్పోతూ ఉంది. ఆమె అతన్ని దాని గురించి చెప్పమని తొందర పెడుతూ ఉండడంతో, కృతిక, మధుసూదన్ని అలా కంగారు పెట్టకు, తనని ఆ పిల్ని సరిగ్గా ఎగ్జామిన్ చేయనివ్వు అన్నాడు చంద్రశేఖర్. 5 నిమిషాల తర్వాత మధుసూదన్ లేచి నిలబడి చంద్రశేఖర్ వైపు చూసి ఆనందంగా నవ్వుతూ, ఈ పిల్ తయారు చేసినవాడు నిజంగా ఎక్స్పర్ట్. కృతిక తెచ్చింది నిజమైన ఫ్రోజన్ పిల్. పైగా దీని క్వాలిటీ కూడా చాలా అద్భుతంగా ఉంది. దీనిని తయారు చేసిన వాడికి మంచి ఎబిలిటీ ఉంది. అలాగే అతని నైపుణ్యం చూసి మెచ్చుకోకుండా ఉండలేకపోతున్నాను అని అన్నాడు. ఏంటి మధుసూదన్ అంకుల్, మీరు దీన్ని సరిగ్గానే అబ్జర్వ్ చేశారు కదా, ఇది నిజంగా ఫ్రోజన్ పిల్లేనా అని ఆశ్చర్యంగా అడిగింది కృతిక. కృతిక, నాకు కొంచెం వయసు పెరిగిన మాట నిజమే, కానీ ఇలాంటి పిల్ విషయంలో మాత్రం పొరపాటు పడే అవకాశమే లేదు. ఈ పిల్ని తయారు చేసే విధానం గురించి ఈ రోజుల్లో ఎవరికీ తెలీదు. ఈ పద్ధతి కనుమరుగై ఇప్పటికీ 100 సంవత్సరాలు దాటింది. కానీ కొన్ని పురాతన బుక్స్లో దీని అపీరియన్స్ గురించి మెన్షన్ చేసి ఉంది. ఈ పిల్ రెడ్డిష్ బ్రౌన్ కలర్లో ఉంటుంది అని ఆ బుక్స్లో రాశారు. అది కాకుండా దీని నుంచి ప్యూర్ ఎనర్జీ ఎమిట్ అవుతుందని కూడా మెన్షన్ చేసి ఉంది. నేను దీన్ని టెస్ట్ చేస్తూ ఉన్నప్పుడు కూడా ఆ ఎనర్జీని ఫీల్ అవ్వగలిగాను అంటూ తన ముందు ఉన్న పిల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాడు మధుసూదన్. ఆ తర్వాత కృతిక వైపు చూస్తూ, కృతిక, నువ్వేమనుకోనంటే నేను నిన్ను ఒకటడగొచ్చా అని మొహమాటంగా అన్నాడు మధుసూదన్.
దాందేముందంకుల్, అడగండి అని చెప్పింది కృతిక. మీకు ఈ పిల్ ఎక్కడ దొరికింది అని అడిగాడు మధుసూదన్. అతను అలా అడగ్గానే కృతికాకి తన కళ్ళ ముందు సాగర్ మొహం కనిపిస్తూ ఉంది. ఆమెకు సడన్గా తాను నీరజ ఫోన్కి వీడియో కాల్ చేసినప్పుడు సాగర్ అటెండ్ చేయడం గుర్తుకు వచ్చింది. దాంతో ఆమె కాస్త సిగ్గుపడుతూ, దీన్ని నా ఫ్రెండ్ తయారు చేశాడు అని చిన్నగా చెప్పింది. నీ ఫ్రెండ్ అంటే నీ ఏజ్లోనే ఉండి ఉంటాడు కదా, ఇంత చిన్న వయసులో అతను ఇలాంటి పిల్స్ పర్ఫెక్ట్గా చేయగలిగాడంటే ఫ్యూచర్లో ఖచ్చితంగా గొప్ప ఆల్కెమిస్ట్ అవుతాడు అని ఎగ్జైటెడ్గా చెప్పాడు మధుసూదన్. అతను కృతిక వాళ్ళ ఇంట్లో ఆల్కెమిస్ట్గా పనిచేస్తున్నప్పటికీ కృతికాని తన కూతుర్లా చూసుకుంటాడు. అందుకే ఆ ఫ్రోజన్ పిల్ వల్ల ఆమెకున్న హెల్త్ ఇష్యూస్ అన్నీ తగ్గిపోతాయని ఆనందపడుతున్నాడు మధుసూదన్. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉండగా కృతిక వాళ్ళ తాతయ్య చంద్రశేఖర్ ఆమెను కళ్ళు చిట్లించి చూస్తూ, కృతిక, ఆ పిల్ చేసిన వ్యక్తికి నీకు మధ్య కేవలం ఫ్రెండ్షిప్ మాత్రమే ఉందా అని గంభీరంగా అడిగాడు. చంద్రశేఖర్కి మధుసూదన్ ఆల్కెమీలో ఎంత పెద్ద ఎక్స్పర్ట్ అని తెలుసు. అతను ఆల్కెమీ మాస్టర్ అవ్వడానికి కేవలం ఒక్క లెవెల్ దూరంలో ఉన్నాడు. అలాంటిది అతనే ఆ పిల్ని ప్రిపేర్ చేసిన వ్యక్తిని పొగుడుతూ ఉండటంతో హఠాత్తుగా చంద్రశేఖర్ మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఆ పిల్స్ తయారు చేసిన వ్యక్తితో రిలేషన్ పెట్టుకుంటే అతను తయారు చేసే పిల్స్తో తన ఫ్యామిలీ మొత్తం కల్టివేషన్ లెవెల్స్ క్రాస్ చేయడం తేలిక అవుతుందని అతని ఆలోచన. కాని చంద్రశేఖర్ అడిగిన దానికి కృతికాకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాలేదు. ఆమె కొంచెం సిగ్గుపడుతూ, తాతయ్య, మీరెందుకలా అడుగుతున్నారు అని అడిగింది. అది చూసిన చంద్రశేఖర్ కృతికా భుజంపై చేయి వేసి, దీంట్లో సిగ్గుపడాల్సిందేముంది, నేను జస్ట్ క్యాజువల్గా అడిగాను అంతే అని అన్నాడు. కాని అతని ఉద్దేశం అర్థం చేసుకున్న మధుసూదన్ కృతికా వైపు చూస్తూ, ఇలాంటి పిల్ తయారు చేయగలిగిన వ్యక్తి మన ఫ్యామిలీకి క్లోజ్గా ఉంటే దానివల్ల మనం ఎన్నో లాభాలు పొందవచ్చు. అందుకే అతని గురించి తాతగారు అంత డీటెయిల్గా అడుగుతున్నారు అని అన్నాడు. ఆ మాట విని కృతిక నవ్వుతూ, <laughs> తాతయ్య, అతన్ని ఆల్రెడీ కలిశారు, మళ్ళీ అతని గురించి ఏమీ తెలియనట్టు నన్నడిగితే ఎలా అని అంది. దాంతో అతను కృతికాని అనుమానంగా చూస్తూ, ఏంటి, నేనతన్ని కలిశానా? ఎప్పుడు? అయినా అంత టాలెంటెడ్ వ్యక్తిని కలిస్తే నేను అంత ఈజీగా ఎలా మర్చిపోతాను అని అడిగాడు. చంద్రశేఖర్కి కృతిక అంటే చాలా ఇష్టం. అతను వయసులో పెద్దవాడైనప్పటికీ కూడా ఓపికగా కృతిక చెప్పే మాటలన్నీ వింటూ ఉంటాడు. ఆమెతో టైం స్పెండ్ చేస్తాడు. కాబట్టి ఆమె గురించి ప్రతి చిన్న విషయం చంద్రశేఖర్కి తెలుసు. కృతిక వీక్ డేస్లో మిరియడ్ ఇమేజ్ సెక్టార్ వాళ్లతో కలిసి ఉంటుంది. పైగా వాళ్ళందరూ అమ్మాయిలే. అంతేకాకుండా వాళ్ళు హైదరాబాద్కు వచ్చి నెల రోజులు కూడా కాలేదు. ఈ మధ్యకాలంలో అతను ఎవర్నీ పెద్దగా కలవలేదు కూడా. దాంతో ఆ పిల్ చేసిన వ్యక్తి ఎవరా అని ఆలోచించసాగాడు చంద్రశేఖర్. అప్పుడు కృతిక చిన్నగా నవ్వుతూ, తాతయ్య, వయసు అయిపోవడంతో మీకు ఈ మధ్య మతిమరుపు బాగా ఎక్కువైంది. లాస్ట్ టైం మీరు హైదరాబాద్ సిటీకి వచ్చినప్పుడు ఆక్షన్లో పాల్గొన్నారు కదా, అక్కడ స్పృహ తప్పి పడిపోయిన మిమ్మల్ని కాపాడిన వ్యక్తే ఈ పిల్ తయారు చేశాడు అని చెప్పింది. ఓ అతనా? ఆశ్చర్యంగా అన్నాడు చంద్రశేఖర్. యాక్షన్ జరిగిన చోట తనని కాపాడిన వ్యక్తి ముఖాన్ని చంద్రశేఖర్ సరిగ్గా చూడలేదు. అతన్ని ఒక కుర్రాడు కాపాడాడని తర్వాత కృతిక చెప్తేనే అతనికి తెలిసింది. అవును తాతయ్య, మీకతను గుర్తున్నాడా అని అడిగింది కృతిక. హా, నీకతనితో పరిచయం ఉందా కృతిక? ఉంటే నువ్వు ఒకసారి అతన్ని మనింటికి పిలుచుకురా, నేనతన్ని కలుస్తాను అన్నాడు చంద్రశేఖర్. వాళ్ళ ఫ్యామిలీతో పాటు మిరియడ్ ఇమేజ్ సెక్టార్కి కూడా సాగర్ లాంటివాడు ఎంతో ఉపయోగపడతాడని అనుకున్న చంద్రశేఖర్ అతన్ని కలవాలని ఫిక్స్ అయిపోయాడు. కాని చంద్రశేఖర్ మాటలు విన్న కృతిక మాత్రం ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, ఎందుకు తాతయ్య, అతనితో మీకేంటి పని అని అడిగింది. ఏ, ఈ తాతయ్య నీ ఫ్రెండ్స్ని కలవకూడదా ఏంటి అని నవ్వుతూ అడిగాడు చంద్రశేఖర్. ఆ మాట వినగానే కృతిక కాస్త ఇబ్బంది పడుతూ, అదేం లేదు తాతయ్య, కలవచ్చు అని చిన్నగా చెప్పింది. మరుసటి రోజు ఉదయం సాగర్ అఖిల నిద్రపోతూ ఉండగానే వాళ్ళ రూమ్ డోర్ ఎవరో బలంగా కొడుతున్న శబ్దం వచ్చింది. ఆ సౌండ్కి మెలకువలోకి వచ్చింది అఖిల. సాగర్ కూడా చిరాగ్గా కళ్ళు నలుపుకుంటూ లేచి, అప్పుడే తెల్లారిపోయిందా? అయినా ఈ టైంలో ఎవరు డిస్టర్బ్ చేస్తున్నారు అనుకుంటూ డోర్ ఓపెన్ చేశాడు. అతని ఎదురుగా నిలబడి ఉంది శైలజ. సాగర్ గురించి అసలు నిజం తెలుసుకోవడానికి శైలజ ఏం చేయబోతుంది? సాగర్ను చంద్రశేఖర్ కలుస్తాడా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.